Hi friends, Mummy జొన్న Rottelu ఎలా చేస్తుందో చూపిద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు లైఫ్ స్టైల్కి మనం మర్చిపోయేది ఏంటంటే Healthy food తినడం. సో జొన్న Rottelu నేను చిన్నప్పటి నుండి మా Mummy వాళ్ళైనా అమ్మమ్మ వాళ్ళైనా అందరూ చిన్నప్పటి నుండి జొన్న Rottelu తింటున్నారు. సో నేను ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందనేది చూపిద్దాం అనుకుంటే అట్లీస్ట్ ఒకరిద్దరికైనా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ అయితే పిండిని మొత్తం ఇలా జల్లెడ పట్టాలి. సో ఇప్పుడు ఇందులో కొంచెం గోరువెచ్చని వాటర్ ఇందులో పోసుకోవాలి.
నీళ్ళు అంతా మొత్తం ఇట్లా కలుపుకున్నాను పిండి. ठंड पानी भी घालून घेऊ सकते.
కొంచెం చల్ల వాటర్ కూడా కలుపుకోవచ్చు.
చల్లగా ఇక బాగా ఇట్లా పిసకాలి మంచిగా పిండి.
చూస్తున్నారు కదా మా Mummy ఎంత ఎనర్జీ పెట్టి ఆ పిండిని కలుపుతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నా.
పెద్దగా మంచి Rottelu రావాలంటే పిసికెట్లానే ఉంటుంది. ఇట్లా బాగా పిసికి ఇట్లా పక్కకి పెట్టాలి. ఇట్లా చిన్న చిన్న ముద్దలు తీసుకొని
మా Mummy అయితే చాలా పెద్ద సైజ్ చేస్తుంది Rottelu.
కొంచెం పిండి ఇట్లా వేసుకొని ఇక ఇట్లా పట్టుకొని ఇట్లా చేయొచ్చు.
క్రాక్స్ వస్తూ ఉంటే ఏం పర్లేదు, చేయొచ్చు ఇలానే.
ఇక ఇలా తీసుకొని ఇక ఇలా తీసుకొని ఇలా వేసేయాలి.
మెల్లగా తీసుకొని స్టవ్ పైన పెట్టిన తర్వాత ఇదిగోండి కూల్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది ఇలా ట్యాప్ చేయాలి. కొంచెం డ్రై అయిన తర్వాత ఇలా తీసేయాలి. తీసి ఇంకో సైడ్ కాల్చుకోవాలి. పెనం కూడా ఇలాంటిది తీసుకోవాలి. ఇది జొన్న రొట్టెల పెనం అంటే ఇస్తారు మనకి మార్కెట్లో.
ఇది
దీనికి సాల్ట్ అక్కర్లేదు, ఆయిల్ అక్కర్లేదు, అసలు ఏం అక్కర్లేదు, ఓన్లీ వాటర్ అండ్ పిండి చాలు.
చాలా Healthy food ఇది.
మా Mummy చేతితోనే చేసేస్తుంది మొత్తం. ఏం చేస్తున్నా ఒకటి చూద్దాం ఎలా వస్తుందో. చాలా రోజులు అయింది చేసి నేను. వేసిన తర్వాత ఇంకో ఇంకొంచెం పిండి ఉంది, ఇది కూడా చేసేస్తాను నేను.
అది ఒకటి చేసి సూపర్ పాస్ అవుతుంది.
Rottelu టమాటా మెంతి కూర చేసుకున్నా ఈరోజు, దాంతో జొన్న రొట్టె తింటున్నా. అండ్ ఉల్లిపాయలు కూడా నంచుకుంటా అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్. అఫ్ కోర్స్ చాలా బాగుంది.